ఈరోజు ముఖ్యంగా ఇలాంటి రోజు వస్తుందని మేము అనుకోలేదు. నేను తెలంగాణ జాగృతిలో దాదాపు ఒక 15 సంవత్సరాల నుంచి క్రియాశీలకంగా పనిచేస్తున్నాం. మేము గ్రేటర్ హైదరాబాద్ ప్రెసిడెంట్గా చేసిన, అదేవిధంగా రాష్ట్ర సెక్రటరీ కూడా చేసిన. ఇన్ని పరిణామాలు జరుగుతుంటే మమ్మల్ని మరి ఒకసారి పిలిచి మరి ఇట్లా అవుతుంది, ఇది ఏం చేద్దాము, మనము జాగృతి పరంగా ఎట్లా పోతే ముందుకు పోతే బాగుంటుందని ఒకసారి కూడా మాతో చర్చించలేదు. అంటే దీంట్లో స్పష్టంగా అర్థమయ్యేది ఏముందంటే వ్యక్తిగత ఎజెండా. ఆ వ్యక్తిగత ఎజెండా ద్వారానే తను ముందుకు పోయినట్టు అనిపిస్తుంది. ఇంకో విషయం కూడా నేను అడగదలుచుకున్నా. ఇప్పుడు బీసీ ఉద్యమం నడిపిస్తున్నా నేను, యూపీఎఫ్ పెట్టినా అని అంటుంది అక్క. ఆ యూపీఎఫ్ లా జాగృతి సభ్యులు ఎంతమంది ఉన్నారు? తెలంగాణ జాగృతిలో బీసీ నాయకత్వమే లేదా? ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఇదే బీసీ నాయకత్వాన్ని మీరు ముందుకు తీసుకురావచ్చు కదా, జాగృతిలో ఉన్న బీసీ నాయకత్వాన్ని. అంటే మీరు ఇన్ని రోజులు బీసీ నాయకత్వాన్ని పెంపొందించలేదని అర్థమవుతుంది అక్కడనే. అంత కొత్త కొత్త వాళ్ళకి ఇచ్చారు. మన కమిటీలలో కూడా అంత డబ్బు ఉన్న వాళ్ళకు కొత్త కొత్త వాళ్ళని తీసుకొచ్చి పదవులు ఇచ్చిండ్రు. సరే, మాకు అభ్యంతరం లేదు, అది మీ పర్సనల్ ఎజెండా, మీ పర్సనల్ విషయము. కానీ నికార్సైన కార్యకర్తలుగా, నికార్సైన నాయకులుగా తెలంగాణ జాగృతికి మొదటి నుంచి మేము చాలా క్రియాశీలకంగా వ్యవహరించినాం. మా డబ్బు పెట్టుకున్నాం, మా సమయం ఇచ్చినాం, మా యవ్వనం అంతా కోల్పోయినాం మేము దీంట్లో ఉండి. మీరు అయినా కానీ మాతో చర్చించలేదు. ఇంకో విషయం అడగదలుచుకున్నాం, మీరు హరీష్ అన్న గురించి మాట్లాడుతున్నారు. మొన్న అంత కష్టకాలంలో కూడా హరీష్ అన్న ఉమ్మడి మెదక్ జిల్లాలో 7గురిని గెలిపించుకున్నాడు. మరి మీరు నిజామాబాద్ నుంచి మీరు ఎంతమందిని గెలిపించిండ్రు? ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. హరీష్ అన్న నిబద్ధత గురించి, హరీష్ అన్న గురించి మీరు మాట్లాడడం మీ స్థాయికి తగ్గట్టు అనిపించలేదు అక్క నాకు. మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. హరీష్ అన్న అనేటోడు మీరు ఏదో చెరిపేస్తే చెదిరిపోయే వ్యక్తి కాదు. ఆయన ప్రతి ఒక్క ఉద్యమకారుని గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే గొప్ప నాయకుడు హరీష్ అన్న. మొన్న అసెంబ్లీలో కేసీఆర్ సార్ మీద సిబిఐ ఎంక్వైరీ అని అదని ఇదని అవాకులు చెవాకులు పేలుతుంటే 6-7 మంత్రులను ఒంటి చేత్తో అడ్డుకున్న నాయకుడు హరీష్ అన్న. మీరు ఒకసారి ఆలోచించాలి హరీష్ అన్న చట్ట నిబద్ధత ఎట్లాంటిది అనేది. ఇంతకుముందు కూడా ఆయన ఎన్నో ఇంటర్వ్యూలలో చెప్పేది హరీష్ అన్న, నేను క్రమశిక్షణ కలిగిన సైనికుణ్ణి, కేసీఆర్ ఏది చెప్తే నేను అది వింటా, ఇంకో మారు మాట మాట్లాడేది లేదని ఎన్నోసార్లు చెప్పిండు హరీష్ అన్న. ఒకసారి హరీష్ అన్న గురించి ఆలోచించుకోండి, మీరు మాట్లాడే విధానం ఎట్లుందనేది కూడా ఒకసారి మీరు ఆలోచించుకోవాలని నేను కోరుకుంటున్నా అక్క. సరే, మీకు ఈ మధ్యలో దళితులు బహుజనులు అంటే చాలా అభిమానం వచ్చి సంతోషం. మొన్న నేరేళ్ల బాధితుల గురించి కూడా మాట్లాడారు నిన్న. ఇదే మాట మీరు అప్పుడే మాట్లాడితే అయిపోతుండే కదా అక్క, దళిత బహుజన సమాజం మిమ్మల్ని స్వాగతిస్తుండే కదా, అరే బాగానే చేసింది అక్క అని. మరి ఇప్పుడు ఎందుకు గుర్తుకొస్తుంది అక్క, అప్పుడు ఏదో పోలీసు వాళ్ళతో కొట్టించిండ్రు చేపించిండ్రు. సరే, అది కరెక్ట్ కాకపోవచ్చు, కానీ మీరు అప్పుడే స్పందిస్తే బాగుంటుండే అక్క. ఈ మధ్యలో మీరు ఏదో ఒక విషయాన్ని దాన్ని అడ్జస్ట్ చేసుకోవడానికి దళిత బహుజనుల గురించి మాట్లాడుతున్నారు. మీరు ఒకసారి ఆలోచించుకోండి, ఎందుకు ఏమైతుంది, ఏం జరుగుతుంది, మీరు ఎవరి ప్రలోభాలకు తలొగ్గినట్టు కనిపిస్తున్నది అనేది కూడా మీరు ఆలోచించుకోవాలి. ఎప్పుడైనా కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, Harish Rao గారు కానీ ఒకటే తపన, తెలంగాణ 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 తెలంగాణ.
ఇదే తెలంగాణ ద్రోహులు ఇప్పుడు మళ్ళీ సార్ మీద పడి దగా చేయడానికి తెలంగాణకు వస్తే మీరు మాట్లాడే మాటలు వాళ్ళకు ఊతం ఇచ్చే విధంగా ఉంటాయా లేదా, అది పార్టీకి నష్టం జరుగుతుందా లేదా అని కూడా మీరు ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోవాలని నేను కోరుకుంటున్నాక. మరొకసారి చెప్తున్నా, హరీష్ అన్నంత క్రమశిక్షణ కలిగిన నాయకుడిని నేను నా జీవితంలో ఎప్పుడు చూడలేదు. నాది ఉమ్మడి మెదక్ జిల్లానే, నేను గజ్వేల్ నియోజకవర్గంలో ఒక నాయకుని ఉన్నా. నేను అక్కడ సిద్దిపేటకు జిల్లాలో వచ్చిన నా అధికారులు కూడా హరీష్ అన్నతో అంటారు, సార్ మీ దగ్గర పనిచేస్తే చాలా నేర్చుకుంటాం సార్, మాకు కూడా క్రమశిక్షణ అలవాటు పడుతుందని. అట్లాంటి నిబద్ధత కలిగిన వ్యక్తి Harish Anna. దయచేసి మీరు Harish Anna గారి గురించి మళ్ళీ ఇంకొకసారి మాట్లాడాలన్నప్పుడు ఆత్మవిమర్శన చేసుకొని మాట్లాడాలని కోరుకుంటున్నా. Thank you.